పచ్చి కొబ్బరి లడ్డూలండి. ముందుగా కొబ్బరిని దంచేసి దాన్ని ముక్కలుగా చేసుకొని కడిగి పెట్టుకోవాలండి. తర్వాత దాన్ని సన్నగా తురిమి పెట్టుకోవాలి. చూసారుగా, ఇలా తురిమి పెట్టుకోవాలి. అందులో తక్కువ ఇంగ్రీడియంట్సే ఉంటాయండి. ఇలాచి పౌడర్, నెయ్యి, కొబ్బరి, షుగర్, అంతే. ఇలాచి పౌడర్ అండి. తర్వాత నెయ్యి. ముందు కడాయిలో నూనె పోసి అందులో కొబ్బరి తురుము వేసుకొని వేయించుకోవాలి. కాస్త అది వేగాక అందులోనే కొద్దిగా మనము ఒక కప్పు కొబ్బరి పొడి తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు చక్కెర తీసుకోవచ్చు. మరీ ఎక్కువ తీపి తినేవాళ్ళు ఇంకా హాఫ్ వేసుకోవచ్చండి. అది వేసుకొని తర్వాత నీళ్ళు కొన్ని పోసుకోవాలండి, ఎందుకంటే ఉడకనివ్వాలి కదండి. ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉండకపోతే దాన్ని ఏమవుతుందంటే అడుగంటిపోతుంది. అడుగంటితే మాడితే బాగుండదు కదా. తర్వాత ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. దగ్గర పడుతూ ఉండండి. ఇంకో 10 నిమిషాల్లో అయిపోతుందండి. అది తొందరగానే అయిపోతుందండి కొబ్బరి లడ్డూలు. చూడండి, కలుపుతూ ఉండాలి. అలాగే చూసారుగా, దగ్గర పడింది. చూసా, అలా దగ్గర పడేంత వరకు కలుపుకున్నాక అది కొద్దిగా గోరువెచ్చగా చల్లారాలండి. మరీ ఎక్కువ చల్లారితే కూడా కట్టడానికి రాదు, గట్టిగా పడుతుంది అనమాట. అందుకని మరీ వేడిగా ఉన్నప్పుడు చేసుకునేరు. మళ్ళీ ఈమె రెసిపీ చెప్పింది కదా అని చెప్పేసి వేడివేడిగా వేసి చేతులు కాల్చుకొని నన్ను తిట్టుకున్నారు. కాస్త గోరెచ్చగా అనేంతవరకు కలుపుకొని తర్వాత చేతికి నీళ్ళు అద్దుకొని ఉండలు ఉండలుగా లడ్డూలాగా కట్టుకోవాలండి. చూసారుగా, అలా కట్టుకోవాలి. మీకు మంచి లడ్డూలు, పచ్చి కొబ్బరి లడ్డూలు రెడీ అండి. తినడానికి కూడా చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి.